ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి ఆఫీసును ధ్వంసం చేసి అక్కడ ఉన్న వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేశారో ఆ టైంలో ఉన్న వాళ్ళందరూ ఈరోజు కోర్టును ఆశ్రయిస్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితిని?
ఇవాళ కోర్టుని ఆశ్రయిస్తే ఏ ప్రయోజనం ఏముండింది? చట్టాలు ఏమంటే ఎవరికైనా సరే తప్పు చేసినప్పుడు శిక్షించాల్సిందే, శిక్షింపబడతారు కూడా. మరి ఒక రాజకీయ పార్టీ కేంద్ర పార్టీ కార్యాలయంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీకేం అవసరం? మీరు వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దోపిడీదారులు కావచ్చు, మీరు దొంగలు కూడా కావచ్చు. ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద కార్లు వేసుకెళ్ళిపోయి మీరు గూండాల మాదిరి, నక్సలైట్ల మాదిరి కార్లు వేసుకెళ్ళిపోయి డోర్లు పగలగొట్టుకొని, ఏదైతే పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయో ఆ రోజు ఆ గేట్లు పగలగొట్టుకొని వెళ్ళిపోయి కార్యాలయంలో అద్దాలు పగలగొట్టేసి అక్కడ ఉన్న సిబ్బంది మీద కూడా భౌతికంగా దాడులు చేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు రాష్ట్ర ప్రజలు కూడా వీళ్ళందరూ కూడా ఈ దుర్మార్గులు భయభ్రాంతులను గురి చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితి. ఈ ప్రయత్నాల్లో మరి ఆ రోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి దీన్ని ప్రేక్షక పాత్ర వహించి కేవలం కేసులు లేకుండా చేసి కనీసం దాడిని కూడా ఖండించకుండా ఒక పైచికానందం పొందిన పరిస్థితి రాష్ట్రంలో చూసాం. మరి ఇవాళ ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు ఏం చేశారంటే ఇదే ఒక ఒక రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం, కానీ రాష్ట్రం మొత్తం చూసుకుంటే అనేక ప్రాంతాల్లో అనేక సామాజిక వర్గాల మీద అనేక రకమైన దాడులు చేసి ఈ రాష్ట్రంలో ప్రజల్ని బానిసలుగా చూడాలి అనుకున్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నాయకులు. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళు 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 కావచ్చు, వాళ్ళ అనుచరులు కావచ్చు, వాళ్ళ గుంపు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే కూడా చట్టానికి అతీతులు కాదు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారతాయి. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసో మరి తెలీదో, లేదో వాళ్ళ రాజకీయ పరిపక్వత అంత దూరం ఉందో మనకైతే తెలీదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు పాలకుల్ని ఎల్ల ఎల్లవేళలా ఒకళ్ళే ఉంచరు, ప్రభుత్వాలు మారుతుంటాయి. రేపు ప్రభుత్వాలు మారినప్పుడు మన పరిస్థితి ఏందా అనేది ఆలోచించుకోకుండా ఆ రోజు ఓ రకమైనటువంటి గూండాయిజానికి అలవాటు పడ్డ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాష్ట్ర కార్యాలయంపై దాడి చేయడం జరిగింది. ఇవాళ మీరు ఏ కోర్టును కాదు ఎక్కడ ఎవరిని ఆశ్రయించినా కోర్టులు కూడా మీకు అవకాశం ఇచ్చే పరిస్థితులు ఉండదు.
కానీ ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే కనుక గతంలో అది నామమాత్రపు కేసు, ఇప్పుడు కావాలని చెప్పి రాజకీయ కక్షలతో మాత్రమే దీన్ని హై ప్రొఫైల్ కేసుగా మార్చారు. దీంట్లో మాకు బెయిల్ ఇవ్వండి అంటూ అటు దేవినేని అవినాష్ కానీ ఇటు లేళ్ల అప్పిరెడ్డి కానీ కొంతమంది నాయకులు చేస్తున్న ప్రయత్నాలు ఎలా చూడాలంటారు? మరి ఇది హై ప్రొఫైల్ కేసే కాదన్నప్పుడు భయపడాల్సిన అవసరం ఏంది? వాళ్ళు ముందస్తు బెయిల్ తీసుకోవడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
ఇది హై ప్రొఫైల్ కేసు కాదనటానికి వాళ్ళ వృత్తి అది కాబట్టి వాళ్ళు అంతే అంటారు. దొంగతనం చేసేవాడు ఇది ఒక్కసారిగా అంటుంటారు. ప్రతిసారి కూడా పోలీసులకు పట్టుబడ్డ ప్రతిసారి కూడా దొంగ చెప్పేది ఒకే ఒక మాట, ఈ ఒక్కసారి పొరపాటు సార్ క్షమించమని. అలాగే రౌడీజానికి గుండాయిజానికి అలవాటు పడ్డ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేసి అనేక మంది ఉద్యోగస్తుల్ని కొట్టి బెదిరించి అద్దాలు పగలు కొట్టేసి రౌడీజాన్ని బలప్రదర్శించి ఇది హై ప్రొఫైల్ కేసు కాదనటం సిగ్గుచేటు. కాబట్టి ఆ రోజు మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ డీజీపీ, ఆ ఎస్పీలు, ఆ డిఎస్పీలు, ఆ సిఏలు మీకు తొత్తులుగా వ్యవహరించారు కొంతమంది. కాబట్టి ఆ రోజు ఈ కేసు నామమాత్ర కేసు, ఏదో రోడ్డు మీద రాయిసిన కేసు, లేకపోతే ఒక చిన్న సైకిల్ సైకిల్ గుద్దుకున్న కేసులాగా పెట్టేసి మిమ్మల్ని జోలపాట పాడి ఉండొచ్చు. కానీ ఇవాళ ఉన్నది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఉంది. ఈ కేసే కాదు, మీ మీద కూడా వాళ్ళు దాడులు చేయొద్దని చెప్తున్నారు తప్ప వైఎస్ఆర్ పార్టీ పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయండి, మీరు వెళ్ళి కొట్టండి, వాళ్ళని కొట్టండి, వీళ్ళని కొట్టండి, వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం ఎవరు చెప్పట్లా. కాబట్టి మీరు చేసింది ఆ రోజు నూటికి నూరు పాళ్ళు గూండాయిజం, రౌడీజం, హై ప్రొఫైల్ కాదని మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి గూండాలకు అనిపించవచ్చులే, కానీ ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు దీన్ని ఖండించాడు. ఎందుకంటే ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ, సో నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద మీరు ఏ విధంగా దాడి చేస్తారు, ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, అంతమందిని ఎందుకు పంపించాల్సి వచ్చింది? ఈ ఎమ్మెల్సీలు కావచ్చు, ఈ కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, వీళ్ళందరూ కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి పైత్యానికి, ఆ పైత్యపుని ఆనందంగా చూసుకోవడానికి చేసినటువంటి అఘాయిత్యాలు తప్ప దీనికి అసలు వాళ్ళు వెళ్ళి ఒక రాష్ట్ర కార్యాలయం పగలగొట్టాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఏమన్నా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా, మీడియాబద్ధంగా మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టుకోండి, మీ మనసులో మాట మీ ప్రభుత్వం చేస్తున్న పెద్ద గొప్పలే ఉన్నట్టు మీరు కూడా చెప్పుకోవచ్చు. అట్లాంటిది ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కావచ్చు, లేదా ఇంకో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎంపీని కూడా ఒక ట్రైన్లో వచ్చి వెనక్కి వెళ్తుంటే అరెస్ట్ చేసేసి ఆయన గుంటూరులో కొట్టి ఏసీ సిఐడి వాళ్ళ చేత కొట్టించి ఏం దెబ్బలు లేవు అని చెప్పేసి గుంటూరు సూపరింటెండెంట్ చేత రిపోర్ట్ ఇచ్చి ఇప్పించినటువంటి పరిస్థితి చూసాం. అలాగే ఉమా ఉమా బొండా ఉమా గారు ఇట్లా మాచర్ల వెళ్తే అక్కడ ఆయన మీద దాడి చేసి చూసాం. దేవినేని ఉమామహేశ్వరరావు గారు దాడి మీద చేసి చూసాం. పట్టాభి గారిని అరెస్ట్ చేసి లోపలేసి కొట్టేసింది చూసాం. వాళ్ళ ఇంటి మీద దాడి చేసింది చూసాం. ఇలాంటి అనేక సందర్భాలు అనేక జరిగినాయి రాష్ట్రంలో. కాబట్టి ఈ గూండాయిజానికి, ఈ గూండాయిజం చేసిన వాళ్ళకి పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో లేదా సిఐడి వ్యవస్థ ఏదైతే ఉందో, చట్టం చట్టం ఎవరికి చుట్టం కాదు. కాబట్టి చట్ట ప్రకారంగా మీరు చేసిన తప్పుని తప్పుగానే శిక్షిస్తారు తప్ప ఇక్కడ ఏదో ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి, లేదా చంద్రబాబు గారు మెప్పు పొందటానికో, లేదా లోకేష్ బాబు గారికో, లేదా పవన్ కళ్యాణ్ గారు మెప్పు పొందటానికి ఏ అధికారి పని చేయడు, చేయాల్సిన అవసరం అంతకంటే లేదు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అదే విధంగా చూస్తే కనుక జోగి రమేష్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి ప్రయత్నించారో ఆ రోజు ఒక రకంగా యుద్ధ వాతావరణం కల్పించారో ఆయన కూడా ఈరోజు కంటికి కనిపించకుండా అండర్ గ్రౌండ్కి వెళ్ళిన పరిస్థితి. వైసీపీ నాయకులందరూ ఆ రోజు ఎవరైతే ఎగిరెగిరి పడ్డారో వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా, జోగి రమేష్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు బయటకు కానరాని పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో కూడా జోగి రమేష్ కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళి నాకు రక్షణ కల్పించండి, పెద్దిరెడ్డి కూడా నాకు రక్షణ కల్పించండి అంటున్న వేడుకుంటున్న పరిస్థితి. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
వీళ్ళందరూ దొంగలు. ఏందంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన వ్యక్తులు ఇప్పుడు ఏదైతే మీరు పేర్లు చెప్పారో వీళ్ళందరూ కూడా. జోగి రమేష్ కేవలం మంత్రి పదవి కోసం వాడికి ఎవరో సలహా ఇస్తే, ఒక సన్నాసి, ఒక ఒక టీవీకి సంబంధించిన సన్నాసి సలహా ఇస్తే ఈ జోగి రమేష్ అనే దద్దమ్మ చంద్రబాబు గారి ఇంటి మీదకి వెళ్ళటానికి ప్రయత్నం చేశాడు ఆ రోజు. మరి అలాగే ఆ రోజు సిదిరి అప్పలరాజు అనే ఒక మంత్రి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఉంటే చంద్రబాబు నాయుడు గారికి మింటలు వచ్చింది, ఆయన మింటలికి మందులు వాడి అసెంబ్లీకి వస్తే బాగుండు అని చెప్పేసి చెప్పేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే ఈ రోజా ఒక ఆమె ఉంది. ఈ రోజామ పీకే అంటే ప్యాకేజీ కళ్యాణ్ అని, ఇంకొక మంత్రి ఇంకో రకంగా, ఇంకొక మంత్రి ఇంకో రకంగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టించారు. లోకేష్ బాబు గారి మీద అనేక రకమైనటువంటి చండాలపోయినటువంటి మాటలు మాట్లాడించారు. మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా అనేకమైన మానసికంగా దెబ్బతీయాలి, లేదా క్యాడర్ని, వాళ్ళ పార్టీ నాయకుల్ని ఏదైనా సరే మనం చెల్లా చెదురు చేయాలి అని చెప్పేసి ఒక మైండ్ గేమ్ భాగంలో ఇట్లాంటి ఏదైతే ఈ వాగుడు కుక్కలు ఉన్నాయో, అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఆ రోజా కావచ్చు, సిదిరి అప్పలరాజు కావచ్చు, ఈ జోగి రమేష్ కావచ్చు, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళందరూ కూడా ఆ రోజు మైండ్ గేమ్ చేద్దాం, ప్రజల్ని మళ్ళీ ఒక్కసారి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు బోల్తా కొట్టించారు రెండు వేల పంతొమ్మిదిలో, మళ్ళీ మనం ఇరవై నాలుగులో ఎవరైతే ఈ నోరేసుకొని పారేసుకొని తిరిగే ఈ మంత్రులు, ఈ సన్నాసులు, ఈ దద్దమ్మలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రజల్ని మళ్ళీ ఒకసారి మోసం చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో తీసుకొచ్చేసి ఆ పిచ్చి పరిపాలన, ఆ సైకో పరిపాలన, ఆ రాష్ట్రాన్ని దివాలా తీసేటువంటి పరిపాలన, ప్రజల్ని పీడించేటువంటి పరిపాలన, ప్రజలకి రక్షణ లేనటువంటి పరిపాలన, ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసేటువంటి పరిపాలన మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారు. కానీ ప్రజలు వాళ్ళకంటే తెలివిగల్లోళ్ళు కాబట్టి మీకు మీ నాన్నగారి ముఖం చూసి, మీ అమ్మగారి ముఖం చూసి, మీ చెల్లెలు ఒక్కసారి ఒక్కసారి ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ అంటే ఏదో మీ తండ్రి ఒకటి రెండు మంచి పనులు చేశారు కాబట్టి వాళ్ళ బిడ్డ అని చెప్పేసి నువ్వు వాళ్ళ గడ్డలాగా తయారైపోయి అవకాశం ఇచ్చినందుకు ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని ప్రజల్ని ఎన్ని రకాలుగా హింసించవచ్చో ఒక రాష్ట్ర ప్రజల్ని నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఎన్ని రకాలుగా హింసించవచ్చు అన్ని రకాలుగా హింసించి ఆ ప్రజలు పడుతున్న బాధల్ని చూసి నవ్వుకొని ఆనందం పొందినటువంటి సైకో ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో పనిచేసినటువంటి ఒక పది మంది దాకా ఉంటారు ఈ సన్నాసులు, ఈ మాజీ మంత్రులు. వీళ్ళందరూ కూడా మైండ్ గేమ్ చేసి రాష్ట్ర ప్రజల్ని మోసం చేయాలని చెప్పి చూశారు. కానీ రాష్ట్ర ప్రజలు తెలివిగా వాళ్ళ మొఖాన కొట్టినట్టుగా తీర్పిచ్చి గూబా గుయ్యమనిపించే విధంగా తీర్పునివ్వడం జరిగింది.
ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీపై కూడా అంబటి రాంబాబు మాట్లాడుతూ రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
నిజంగా అంబటి రాంబాబు గారు చదువుకున్న వ్యక్తి. మీకు కానీ సిగ్గు శరం ఉంటే ఒకసారి వాస్తవాలు మాట్లాడటానికి అలవాటు చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు సంఖ నాగారు, నాకినంతకాలం మంచిదే. ఇవాళ ఓడిపోయి ఉన్నారు, మీ ప్రభుత్వం మొత్తం తుడిచిపెట్టుకుపోయి పదకొండు సీట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి భజన చేయడం, ఆయన సంఖ నాకటానికి లేదా ఆయన కాళ్ళు నాకటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఐదేళ్లలో మీకు మీరు అతిగా భావించి అతిగా కొలిసే మీ జగన్మోహన్ రెడ్డి మన ఆస్తులు ఏదైతే ఉన్నాయో తెలంగాణలో వాటి గురించి కేసీఆర్తో మాట్లాడి మన ఆస్తులు మన ఆంధ్ర తీసుకొచ్చే ప్రయత్నం ఏనాడైనా చేశారా? ఐదేళ్ల పాటు ప్యాలెస్లో కూర్చొని ఎకిలి నవ్వులు ఎకిలి చేష్టలు తప్పుకోవడం తప్పనిచ్చి ప్రజా సమస్యల పైన ఎక్కడైనా చిత్తశుద్ధి కలిగి పక్క రాష్ట్రంతో మనకు రావాల్సింది కానీ పక్క రాష్ట్రాలతో మనం చర్చించుకోవాల్సిన విషయాల మీద ఏ ఒక్క రోజైనా కేసీఆర్ గారితో మాట్లాడడానికి అవకాశం కోసం ప్రయత్నం చేశారా? మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే నెల రోజు గడవక ముందే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి ఇవ్వటం, మనకు రావాల్సి ఉంటే మనకు తీసుకోవడం, ఒక సానుకూలమైన వాతావరణం, ఒక మంచి సౌహృదయం, ఇద్దరు కలిసి పనిచేసి ఆ రాష్ట్రం కావచ్చు ఈ రాష్ట్రం కావచ్చు, ఇద్దరు కూడా తెలుగు రాష్ట్రాల వాళ్ళు కాబట్టి రెండు రాష్ట్రాలు కూడా పోటీ పడాలి, అభివృద్ధి చెందాలి అనే భావనతోటి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో కలిసి ఏదైతే ఆంధ్రాకి రావాల్సిన విద్యుత్ బకాయిలు కావచ్చు, అనేక రకాలుగా అనేక రకమైనటువంటి సమస్యల మీద చర్చించారు. చర్చించడానికి దాన్ని కూడా మూడు దఫాలుగా పెట్టుకున్నారు. ముందు అధికారులు, ఆ తర్వాత ఏదైతే అసెంబ్లీ కమిటీ, ఆ తర్వాత కుదరకపోతే మళ్ళీ సీఎంలు కూర్చునే విధంగా ఇట్లా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేశారు. రేపు నీళ్ల విషయాలు వస్తాయి, సాగునీటి కావచ్చు, తాగునీరు కావచ్చు, తెలంగాణ మీద మనకి కొన్ని వాటా రావాల్సి ఉంటాయి. సానుకూలంగా వాళ్ళు మనకి ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలా, మనం కూడా అంతే తీసుకోవాలా. ఇట్లాగ అనేక విషయాల్లో తెలంగాణతో మనం సానుకూలంగా కలిసి తప్పదు, విడిపోయాం కాబట్టి వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలనే ప్రయత్నంతో మనం బాగుండాలా. ఆ యొక్క ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నెల రోజుల్లోపే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు ఢిల్లీకి వెళ్ళారు. మన రాష్ట్రానికి ఏమేమి కావాలో, ఎంత నిధులు కావాలో ఇచ్చిన హామీల పథకాలు కూడా పూర్తిగా అమలు చేసే విధంగా ఇవాళ ముందుకు ముందడుగేస్తున్న పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం.
Thank you.